కానీ ఊరు కోసం ఇల్లు కట్టుకునే భయం, తెల్ల సున్నమయ్యే భయం.
పట్టుకొని ఆయన సున్నవతి రేపు పొద్దాకంత బొగ్గురాయమని చెప్తా. ఎందుకే?
అరే ఎందుకంటే అచ్చగాల పూజాల పండుగ కదక్క.
ఏం పండుగ?
అరే ఏం పండుగ అంటే పొద్దుగా లేచి జోల కుట్టుకొని జబ్బకి వేసుకొని నా ఇల్లు కూలిపోయిందావా అని ఓడత్తాడు, నా ఇల్లు కలిపోయిందావా అని ఓడత్తాడు, నా అవ్వ చచ్చిపోయినా ఓడత్తాడు, నా చచ్చిపోయినా ఓడత్తాడు, ఆఖరికి వాని పెళ్ళని చచ్చిపోయినా ఓడత్తాడు అక్క.
ఓడత్తాడు ఓడ ఎదురుంగు తాకుడికే ఉండే ఓడత్తాడు ఓడత్తాడు. అవసరం లేక పిల్లలు చచ్చిన నాలుగు రోజులు ఓ
అందుకే
ఎందుకే
అని సంవత్సరం నిలబెట్టేటట్టు డాజ్ చేసుకుంటాడు. దాని కడుపు చల్లగా ఉండడు. వాట్సాప్లో పెడతాడు, స్టేటస్లో పెడతాడు, ఏ ఇన్స్టాగ్రామ్లో పెడతాడు. వాని ఓ
నేను వాని పోతగా నా ముడికి నువ్వు పోతావా?
నాకు
నవ్వు ఏ నవ్వుతాడు నవ్వుతాడు
ఆయన నవ్వినా నవ్వినట్టే ఉన్నది, నవ్వకుండా నవ్వినట్టే ఉన్నది.
నౌకల బావులు పొలాలు.
ఈ కోయిలా ఏ దేశం కోయిలా, మన దేశం ఇది. అరే మనంగట్ల వచ్చింది కాదు, వేరే కోయిలా. ఏ నేను పోనా? ఆయన నేను పోతే తప్ప ఎవరల్ల వాళ్ళ కాలే వాళ్ళకి ఏం చేసేది తెలియదా? ఆయన నేను పోతా, ఏ నేను పోను చెల్లె.
ఓ అనే అద్దా
అదే ఎవరన్నా కానీ మన పేరే మన పేరు పెట్టే పిలవాలి.
అంతే అంతే.
అయినా దాసి ఆమె సారానా ఆటనా బారానా రూపాయి నీలవేణి.
ఓ ఎవరవ్వా? సారణ కదవ్వా చాబంతి దేవి, అంజలి జాబేరి, భాగ్యవతవ్వ, రూపవతి, నీలవే నిన్న పొద్దుగల వేయింది, రెండు నెలలట ఆలైంది లేదు ఈలైంది లేదు.
ఏం పోడు కాదు, రెండు అలా లేవు.
అరే జెండర్ వాటరే మినరల్ వాటర్ రెండు కదా అక్క.
ఈ వాటర్ వచ్చిన వాడికాలే అట్లా అవుతుంది.
మరి ఆమెటి పోయింది కోలవేణి.
ఎవరవ్వా? కోలవేని కోలగమ్ముందవ్వ, కోల పొరలు బాగున్నాయి ఆమెకు.
మరి ఆమెటి పోయింది సుశీల.
ఎవరు? సుశీల చూడవేయింది, సెంటపల్లి నుంచి వెళ్ళి ఒడ్డోళ్ళది కథ చెప్తారు అటు.
ఏంటిది అది?
మనం ఒడ్డు కాదే, మన బొగ్గోళ్ళమే పట్టాలు ఎత్తాం, పడియాలు పెడతాం.
ఒగ్గొల్లమే అట్లా వాళ్ళు వస్తే గద్దెలు తీసేస్తారు, మళ్ళీ మనం వేసుకుంటే వాళ్ళు వస్తుంది అట్లా.
మరి ఆమెటి పోయింది అనసూర్య.
ఎవరు? అనసూర్య ఆకలాటకు పోయిందవ్వా.
మొగళ్ళు ఆడితే ఇల్లు పోతేనే భూములు పోతేనే భార్య పుస్తకాలు పోతానే ఆడలు ఆడతారా
ఇప్పుడు ఆడోళ్ళు ఆన కంచాలే కేసరి పిచ్చింది ఇస్తాడట.
ఆటకా? ఇంకా దేనికి?
ఓ ఇంకా జోలసూలం ఉన్న వాళ్ళకు దేవుడు ఉన్న వాళ్ళకు కూడా ఇస్తాడు అవ్వ పిచ్చింది.
దేవుడు అంటే ఏ దేవుడైనా ఓకేనా?
బాబా ఏ దేవుడైనా మంచిగా కాలుకు బేడు ఉండాలవ్వా.
ఒక్కలో మూడు బేడీలు ఉంటాయి
తొమ్మిది వేలు పుట్టిన పెట్టినట్టల్లుగా వస్తాయి.
అంతేనా?
అయితే రేపు మనం పదివేలు వేసుకుందాం చెల్లె శివరాత్రి వరకు.
దాసి
లేకపోతే మరి ఓ ఓ ఓ ఏ ఏందో ఇప్పుడే నాన్న ఆయన చిన్న పొరి పెళ్ళేదాకుండానే.
దాసి నిమ్మలానికి వచ్చినవుగా ఆరట ఉండాలి లంచం ఉండా అయ్యే అయ్యే చేయాలి అయితే ఇంట్లో పంటావా?
అయ్యో ఇలా ముంజాన
ఇంట్లో
ఓ ఆడియో ఏం ఆడియో ఆడియో ఇది ఉరుకులాట బాగున్నాయి ఆడి వాటికి. నా గుంపుల మొఖం అందువల్ల ఉరుకులాట అంతా అయిపోయి.
మేము పోయిన కంచెలి పాడు తింటాడే పంట మేము పోయిన కంచెలి.
అయ్యా తింటే పాయింట్నే వెళ్తాను అదా.
మరి ఏం చేస్తున్నావా ఇంట్లో?
ఇగో అక్కలు ముక్కలు అనమాట, ఎవరు రాయవన అనమాట అందరు వింటారు.
అరే గట్ల కాదే, మళ్ళీ అక్కలు ముక్కలు అంటావేంది?
అయ్యో
నేను వచ్చే కాలం మొత్తుకోబట్టి అదే అదే అంటే కొత్త పరు తీసుకొని వత్తివి, దాని పేరు నాకు చెప్పపోతే నువ్వు లేకపోతే
అవునవును. ఏ దాని పేరు ఉల్లపోసి ఏ మనసులో మందలే వశమే లేదా నీకు? ఏ ఆమె పడతలే నువ్వు పెడతలే, మీ సొమ్ము తినదా? ఏ
ఏందే ఊకే నా పేరు ఊలేపోసానే, నా పేరు ఊర్వశి.
ఏం పేరా?
అయితే అంటే అయ్యో చెల్లెగో ఎప్పటికి ఒక్క దినం ఉంటుంది. అత్తది కొన్ని రోజులు, కోడలి కొన్ని రోజులు.
అంతే అంతే,
ఇప్పుడు దినం ఎట్లా వచ్చింది? కోడలు కోడలికి వెళ్ళి అట్లమైంది, అత్త అత్తకి అయింది.
అత్తకు అత్తకైంది.
అదే రెండింటిలో
ఎందుకో?
అగో ముసలి ఏందల్లా కోడలు పోతుందా, నీళ్ళు పోతలేదు పోతలేదని ఎవరిది వాళ్ళకే.
ఆహా
చెల్లె ఏం చేస్తాను ఇంట్లో?
అరే ఏం చేస్తాను అంటే ఇల్లంతా పొక్కిలు పొక్కిలు ఉంటే ఇసురాతాను ఇల్లు అలుకుతాను అక్క.
అదే అలుకు విడిసలేవా
అవ్వాలకుంటాను ఇసురాత అయితే బరువు ఉంటుంది, గిర్రంది తినదు చుట్టుకొస్తుంది.
మరి ఎవరు అంటికొద్దునవేందే?
ఇక రంది కొద్దా అంటే ఎవరు రంది వాళ్ళకు ఉంటుంది అక్క, నీ రంది నాకెరకనా నీకెరకనా, ఆయన రంది మనకెరకనా.
తెలియదు.
అత్తాడు
ఎవరు రాందని నేనున్నాను రోజులు నీకు ఎవరు అంది చెల్లె?
ఇక నువ్వు ఎప్పుడు పోతావని చూస్తాను కానీ.
ఆగో మీ కాట.
ఏటే ఎందుకే
యమలోకం.
అరే ఎందుకంటే ఐదు వచ్చినాక కొడుకు పెత్తాను వస్తుందట, నువ్వు ఎప్పుడు తాగుతావు నా పెత్తాను ఎప్పుడు రావాలి?
అట్లా వస్తుందా?
ఏ వస్తుంది.
ఎట్లా వస్తుంది అట్లా?
అరే మీ ఐదు చచ్చిపోయిండు, నీకు వచ్చింది పెత్తాను, నువ్వు వస్తా నాకు రాదా?
ఇక మరి ఏం చేస్తారో పళ్ళప్పుడు తీసుకో బొండియే.
ఏంటిదా
ఇక మళ్ళీ పెద్ద పండుగ వారికి ఇట్లా అవుతుంది కావచ్చు. కానీ చెల్లె ఇగో నీవు పొలగాళ్ళు కదనే,
ఈ అక్కలు ముక్కలు ఇద్దరు పోరాలు పుట్టిల్లు అక్క.
అదే మంచిగా ఉన్నారు చెల్లె.
ఏ మంచిగా అక్క, ಅವನು గుడ్డు వాసిందో అని బొడ్డు వాసింది.
ఏమైంది? గుడ్డు వాసింది, గుడ్డు వాసింది, బొట్టు వాసిన. అక్క దీపం అక్కడ అడిగిపోయాను.
దీపం అంటే అడిగించిన కదా అక్క, ఇంకా ఏముండాలి రాజా నేను పడబడ్డాను నా ఏం పడి.
దేవుడు చెప్పేటోళ్ళు ఏం కొంటే తనమా ఎవరేం పడి? అయ్యో బిడ్డ, నువ్వు ఇప్పుడు పొద్దు పడిసిన కాడు ఉన్నావు, నువ్వేం తిరుగుతావు? నీ జోలలు నీకు శూలాలు కోసేటికలు మూడేసుకొని ఇలా పోయింటే ఏం పోతావు? కానీ మీ అత్తకై
ఓ మాత్రం చేసుకోని అన్నదే ఏమో నీ పోరాలు నీటం ఉంటుంది ముసలానికి దసరా అన్నట్టు.
అదే
ఓ నాకెందుకు దేవుడు, నాకెందుకు పూరగాళ్ళు, ఓ అది మంద అవుతుంది మటన్ తింటుంది దానికి అద్దడు దేవుడు. పాడు తప్పింది లంజ
అయితే నీ మొగలికై అదేనే.
వాడు తాగోదు పాడుకోవేనే. ఓ వాడు మొన్న బగ్గలాగా చాకిట్లా అంటే కుక్కు వచ్చినామని తెలియరాదు. కుక్కకైనా గొడవలు ఎత్తలేదు మనుషులు ఎత్తలేదు.
ఏ ఎవరైనా పోతుంది.
అయ్యా మొన్న మొన్న మొగిలిపాయల కాడ మన సుటికేసి పోయలేదా?
ఇగో ఎవరికైతే మీ శివబాబుకి అప్పుడైతే ఉంది.
కానీ చెల్లె ఇగో అందరూ ఒకటి రాతుండే కానీ ఇక పోదాంపా.
ఓ అంతే అంతే. వాళ్ళు ఇద్దరు ముందుకెళ్ళిపోదామని వెన్నెలకు వచ్చినాయి జొన్నల బళ్ళు అనగా దారిలో, జొన్నల బళ్ళు అనగా దారిలో. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బళ్ళు అనగా దారిలో, జొన్నల బళ్ళు అనగా దారిలో.
ఏయ్ ఏయ్
జొన్నల బళ్ళు కాదు వెన్నెల బళ్ళు అనగా దారిలో, వెన్నెల బళ్ళు అనగా దారిలో. అన్నాల బళ్ళు అయితే వంగి మొక్కగా అనగా దారిలో, వంగి మొక్కగా అనగా దారిలో. ఆ చిన్నన్న నాకు ఒక్క సీర పెట్ట అనగా దారిలో, సీర పెట్ట అనగా దారిలో.
అయినా అక్క
ఏంది చెల్లె?
అయ్యో నేను ఊపినట్టు నువ్వు ఊపుతలేవు ఎందుకు అక్క?
అయ్యో నేను నీ లెక్కనే ఉన్నానా? నీ దూగినట్టు నాదు కదా.
ఇక పంట నిద్ర పైసలు ఈడా.
అంటే పండే కాడికి వచ్చిందా?
అయ్యో కనిపించలేదు అక్క, నేను ఊపుతా నువ్వు పట్టిన నిలబడుతుంది.
ఇప్పుడు నీలే కూపపోతే ఏం చేస్తావు?
ఇప్పుడు నాలే కూపపోతే ఇళ్ళకెళ్ళి రేపు పొద్దుగాల రెండు వందలు కట్టే నీకు
అంటే కటింగ్ కాడికి వచ్చిందా వారం?
పుణ్యానికైనా.
అయ్యో చెల్లె, ఎంతని వరి వరి ఎందువల్ల ఏదో ఊపచ్చినట్టు ఊపుతో పాటు.
ఈగ నడి బండారా
ఏ గుద్ద, ఏ లావటి గుద్ద, అరే లావటి గుద్ద అంటే
నీ పని
ఎలా చెప్పరే నా పని అంటది. ఏందా
ఏందది బోరింగ్ ఉన్నట్టు ఏందా?
బోరింగ్ వచ్చినట్టుగా నా పని అయిపోయినట్టేనా?
అయ్యో అక్క నీ పని అయిపోయినట్టే. ఇక నిన్ను పాతిన సమాన కేసులే కాదా?
ఇక నన్ను పాతిన సామానికి అయితే ఏం పెడతారు?
ఇక నేను పాతిన సమానికి ఎత్తక ఉల్లిగడ్డ పెడతా, లేకపోతే మాటి పనులన్నీ ఇస్తారు అక్క.
అంటే నన్ను ఒక్కదాన్నే చేస్తావా?
నిన్ను ఒక్కదాన్ని ఎందుకు ఎత్తాను అక్క? ఇక సెకండ్ హ్యాండ్ బండి అన్నింటి వేసుడే కాదా?
అయ్యో మీ వాడిని ఎత్తే ఏం పెడతారు?
అయ్యో మామని ఎత్తే గా ముగ్గేస శుద్ధ పెడతారు అక్క.
అయ్యో సెకండ్ హ్యాండ్ బండ్లు అంటే మా బాబమ్మని ఎత్తే ఏం పెడతారు?
అయ్యో మీ బాబమ్మని ఎత్తే గా బొంబాయి మిఠాయి ఎత్తే
రంగారంగ దురసాని వేడిగా చేరసేర కూర పెడతారు కురట్టమాట. అగో ప్రాణాలు పెట్టుకుని బయలుకున్నారు. దొరసాని లోకి నిండు ఉన్నారు.
అమరంటి పాదమైన
బ్రాహ్మణాంటి పాదమైన
ధరణి పైన మోసనా. రామరంటి పాదమైన
పోరగాని ఏమదర్రా కొడతారా? అలాగే కడుపులో పేగు లేకుండా ఉన్నారు. ఆ అలా పప్పు సారు ఎప్పుడో అరిగినట్టున్నది, మాడికాయ తొక్కే ఉన్నది.
వాళ్ళు దామరంటి
పాదమైన
అలలలలలలలల. ఆగో రాదు ఏమి చేసిన ఇక్కడ కలియలో ఇళ్ళ బామ ప్రజల కొరకు ఏమన్నా పాలన అని రాజ్యం వదిలిపెట్టిన రోజులు అవుతుంది, దేశంలో పెట్టిన రోజులు అవుతుందని వెనుకలు ఏడు ఏడు దశలు కూడా ఏడు ఏడు పద్నాలుగు దశలు పెట్టి అయ్యయ్యో బామ కలియల్లో ఇలా నా భార్య బిడ్డనే కంటే అనుకున్నాడు కానీ వెనుకల భగవంతు చెప్పిన మాట వీళ్ళు తెలియబాయే. మరి ఇప్పటికప్పటికల్లా అక్కలాలు వెనుకల పాలు ఓడు కొట్టే దెబ్బ ఎలా కాకపోతే రేపు ఏర్పడదు, పరమాత్మను కొట్టే దెబ్బ ఏ మానవునికి ఏర్పడది. రాజు సుభాశీల రాజు దాసే
ఓ ఏందయ్యా ఊకే దాసి దాసి అంటే గాలి దాసిలా, గుమ్మిడి దాసిలా, కుర్ర దాసిలా, కుండల దాసిలా, నిన్ను ఒట్ట దాసులు, నీ ఇంట్లో దాసులు, నీ గొంతుక దాసులు, ఏందయ్యా ఊకే దాస? నా పేరు నా ఊరు లేదా?
అవ్వా వరి కోసే మిషన్ పట్టినట్టే అమ్మను.
ఏందయ్యా మరి నా పేరు పెట్టి పిలిస్తే నీకేమవుతుందయ్యా?
నీ పేరు నా చెప్పినావా?
నా పేరు నీకు తెలియదా?
ఏ తెలియదు కదా.
అయ్యో నా పేరు ఆర్థికపురం అంటారు.
ఇంత పొడి ఎప్పుడు అవసరం ఆడతానే.
ఉన్నట్టు చెప్తా.
ఉన్నట్టు చెప్తారు కానీ ఏందయ్యా నువ్వు? కానీ
మరి నువ్వు ఒక్కదానే మేవరు రాలే?
మా వాడు డ్యూటీకి వేయండి అయ్యా.
దాని సిగ్గు చూడు
అరే మొగ నౌకరు వచ్చినప్పుడు ఆడోళ్ళకి ఎవరికైనా అనిపిస్తుంది, నౌకరు అయిపోతే ముఖం అంతా పాత సాడులే పెడతారు.
అంతే.
అది ఏం నౌకరు చేస్తానే
ఓ పెద్ద నౌకరు చేస్తాడు మా వాడు.
బొర కొడుకు? ఏది కలెక్టర్ అనే?
కాదయ్యా కాదయ్యా కాదంటే కాదు, కాదయ్యా కాదయ్యా
ఏది రైల్వే జాబా? విమానం నడుపుతాడా? డాక్టరా? టీచరా? లాయరా? ఇదేంద్రు సాఫ్ట్వేర్ అనే?
కాదయ్యా
షార్ట్ ఫిలింలు తీస్తాడా?
కాదు
మరి సినిమా యాక్టరా?
కాదయ్యా.
ఇంకా పెద్ద నౌకరు అంటే ఏంటిదో?
నీకు తెలియదా?
ఆహా,
అయ్యో మావాడు టెంట్ అయ్యా పోతాడయ్యా. అయ్యో ఏందవ్వా నవ్వుతలేందవ్వా? ఎవరో తగ్గట్టు వాళ్ళకు ఉంటుంది కానీ ఏందయ్యా
వారి శాతం వారి శాతం
ఎవరో శాతం పని వాళ్ళు చేసుకుంటారు కానీ
అది కూడా లెక్కే. కానీ దాసే సరే, ఇగో మీ మందం మీకున్నది, మీకు ఏడాది రెండు వందల జీతం ఇస్తానా?
ఏందయ్యా? ఓ పలిపోయి రెండు వందలు ఇస్తే ఏందయ్యా రేపు ఆడలు అట్లా ఇట్లా వస్తారు వెయ్యి రూపాయలు పట్టుకొని.
ఎందుకే? ఎట్లా
అరే గుత్తనాట్లే పోయినకాడ పోయినకాడ తంస పడ మిర్చిలట వాళ్ళకు.
ఇయ్యపోతే
ఓ ఇంకా కొడుగుడ్డు బజ్జీలు కూడా ఇస్తారట
వ్యాన్లలో పోతే.
వ్యాన్లలో పోతే.
కానీ ఇగో కనుక మాట, నేను కచ్చిరికాడు పోతాను, నా భార్య రెండు జీవుల మనిషిగా పైలం.
ఏమాడా అయ్యో రెండు జీవులు అంటే జీవేనో జీబత్తెత్తి నీకన్నా ఏమనుకోవాలి.
అగా రెండు జీవుల మనిషే
నేనే అంటున్నా అయ్యా రెండు జీవులు అంటే జీవేనో జీబత్త వంజన్ కరవేనో వంజన్ నడుతుంది.
గట్ల కాదే పిచ్చిదానా, ఇప్పుడు నా భార్య నీళ్లు పోసుకున్నది పైలో నేను పోతానా?
రోజు పొద్దున రోజు పోసుకొని వీళ్ళు పాలు పోసుకుంటారా, పెరుగు పోసుకుంటారా, లేకపోతే మందు పోసుకుంటారా?
మందు పాడు గత్తర పుడుతుంది. మందు కాదే, నా భార్య ఇప్పుడు పొట్టతోటి ఉన్నది పైలం.
ఓహో పొట్టతోనున్నదా? ఇక పొట్టతోనుంటే ఈరుండో పొట్ట బత్త తెలుసు వాళ్ళు గొలుసు తిడుతుంది బాగా.
ఎందుకో
లీటర్ అంత మంది కలుపయ్యా.
పోయా గడ్డి మందు కలుపు నువ్వు.
ఆ ఇరవై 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 కూడా కలుపు.
బాబా గడ్డి మందు అనుకుంటా గట్ల కాదు కానీ నా భార్య ప్రెగ్నెన్సీని పోతాన్నా.
ఉండదా?
ఓహో ప్రెగ్నెంట్ సా, అంతేనా?
అవునవును రాజు కత్తిరి కాడికి వెళ్ళి పోయిండో.
తల్లి కన్న తల్లి సుభద్రదేవికో భగవంతుడు సంతానం ఇచ్చినాడు. భర్త చేసి దాసుల చేతిలో పెట్టినప్పుడు ఆ తల్లి గడియల మీద గడియలు కడతాను గర్భిణీలు పడబట్టనమ్మా. చేతి కింద ఉన్న అపరాగి దాసుల దగ్గర పిలుచుకున్నది
ఇవా
మా పుట్ట మీది
నిమ్మ పువ్వుల్లా నిమ్మ గుబ్బియో పువ్వుల్లా నిమ్మ గుబ్బియో
ఒకేసి గడియల్లా
ఓకారింతాలే జువియో ఓకారింతాలే జువియో రెండేసి గడియల్లా రోతా బుద్ధులే జువియో రోతా బుద్ధులే జువియో మూడేసి గడియల్లా ముద్ద పిన్నవే జువియో ముద్ద పిన్నవే జువియో
నాలుగేసి
గడియల్లా నవ సందులే జువియో నవ సందులే
ఐదేసి
గడియల్లా అవసులు పోసే జువియో అవసులు పోసే జువియో
పొన్నగారు చూసాను వాంచదు నీళ్ళల్లో బాతులు ఏడు పోతారు.
మళ్ళన్నా మనం పోతామా?
ఓ మనం ఎప్పుడు పోతాం? మన తమ్మక్క గజ్జలు.
నేనొచ్చి
నెలలో కలగంటి జువియో నెలలో కలగంటి జువియో
నిన్న
నా డోలే నేనేలేపోతి జువ్వియో, నేనేలేపోతి జువ్వియో.
కన్న తల్లికి అంటాను అంటానే తొమ్మిది గడియలు తొరుసుగా అయితే ఊళ్ళో ఉన్న కుర సాట్ల పడే సమయం అయితే చెరువు నుండి అలగబడే సమయం కాబట్టేనా ధరణి మీద పడుతుంది సుభద్రదేవో. ఓ దేవుడు, రావణ శంకర భగవంతు,
అయ్యో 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 ఏమవుతుందావా?
ఓ దేవుడు అంత అవుతానే గుంజుతానే అవుతుందమ్మా.
అంత కాలరకలు గుంజినట్టు అవుతుంది, అంత వాంతి కాసినట్టు అవుతుందా, అంత ఊరంతా గిర్ర తిరిగినట్టు అవుతుంది, అంత గోకినట్టు అవుతుంది,
నా కళ్ళే తిరుగుతానే గోకరగాయలు అని చెప్పి ఇక్కడ
గదన అంత బొక్కల నిరుక్కుపోయినట్టు అవుతలేదు.
అవుతుందమ్మా.
అవుతుందా అవుతుంది, తినంగా తీపే కనంగా కట్టమే. చేస్తారు కూసురు మొన్నట సాడు వయ్య తాడు దెంప మొల్లార దెంపన నెత్తుకుపోయే వాళ్ళ మెట్రాను చేస్తారు కూసురు మందరు మాకను సూదను గోలన్నారు. ఓ ఈ కట్టబడి వాళ్ళకి చూడ మంచి కుటుంబాంచరు.
వాళ్ళకు తువ్వ బంద్ కాదే, బాట బంద్ మాకు.
ఓ మీకే అల్లిక అవుతుందిరా.
ఎట్లా
అరే ఎట్లా అంటే రెండు అబ్బిపుల్ బయలు తాగి ఐదు అంబర్లు వేసుకుంటా కాదు రాలక.
అబ్బా మత్తు సూది కూడా పని అనుకోవాలి మాకు ఇక.
ఏహే ఇంకా మత్తు సూది ఎందుకు ఇక?
ఓ దేవుడు, రావణ శంకర ఏందే
నువ్వు కాక ఇచ్చదురా కానుపు ఎవరు కనలేదు, ఎవరు పెంచలే కావచ్చు.
అట్లా కదమ్మా, కన్నడలో తెలుస్తుంది బాధ నీకేమెరక.
నేను కనలేదా పెంచలేదా? ముగ్గురు కొడుకుల కన్నా నాకేందవ్వా?
అబద్ధమైన అతకాలను ఇరవై లేక ఇప్పుడే ముగ్గురిని అన్నావా?
ఏ పోరికి లేతపాల పెళ్లి చేసిన చెప్పనైంది కానుపు.
మా ఏరంది కొడుకులు అతమా పెళ్లి చేసి వాడిని నోటు వచ్చావయ్యా.
అదే నా బెండర్స్ పైన మంద నాకౌట్ బీరా అంటే పోతావా?
అరే నేను అంటాను కానీ పోతానయ్యా. ఇక పోసేది ముందరనే ఉన్నది కూసోపని అంది కొడుకు పో. జోలికి ఎందుకు వస్తాను రా పాడుకో కూర్చున్న కాడ ఉండక.
బాగా పెట్టిపోయినావంటారు వాళ్ళ బాబా.
ఏమన్నా ఏ ముగ్గురు కొడుకుల కన్నావా? నా పెద్ద కొడుకు అనుకున్నప్పుడు ఏడు కిలోన్నర ఉన్నాడవా?
నువ్వే లేవాట మూడు కిలోలు.
అట్లా కాదే, ఏడు కిలోల అరపలు కానీ కన్ను మూసినావానే
ఏ మోసిన కన్నా నాది లోపల పోతావా? ఏ రూపాయలే పోరాడు పాడ ఏ నెలకే తనకొచ్చిండు
అసలే.
లేకపోతే అందరు కంటారు కాను కంటే గిట్ల.
ఇట కానాలే.
కానీ రాజీ మరి ఆ ఏడు కిలోల అరపలు కానీ మోసి కన్నప్పుడు ఏ దవాఖానమేనవే?
ఓ ఇక మోస కన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ములకనూరు కేసుకోపోయిలా హాస్పిటల్కు. ఆడ వట్లే డాక్టర్లు, హన్మకొండ కేసుకోపోయిళ్ళు ఆడ కూడా వట్లే, వరంగల్ కేసుకోపోయిళ్ళు ఆడ కూడా వట్లే.
అయ్యో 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 పాపం పాడువాడు
ఓ నా మొగుడు ఆడిడ చూసి హైదరాబాద్ కొట్టిండవా.
ఈ అక్కడ దాకా ఇవాళ పట్టి రానే.
హైదరాబాద్ వచ్చిండు. ఓ ఆడ కూడా పట్టలే.
అయ్యి ఎందుకే?
ఏమోనా వాళ్ళు పట్టకున్నా సాడమైన ఇంటికి వచ్చినావా, మంచం వేసుకొని కూర్చున్నా.
అయ్యో
నా వాడు పిల్లు కులాలు చూస్తాడు.
ఆయనకి కానీ నువ్వు కాబట్టి నువ్వు రాంది పడ.
నువ్వు అనుకున్న పిల్లలుగానే ఉన్నాడు అన్న.
ఆయనకేంది?
ఆయన రంది ఆయనకున్నదావా?
ఆయనకేమరంది?
అరే చిన్న పానం మేన పెద్ద పానం బత్త బాధ ఆయనకున్నది.
ఓహో, అన్ని పెట్ట దిక్కున్నాను ఆయనకి.
ఆయన రంది ఆయనకున్నది. నేను అనుకున్నా కదా అప్పుడు కొత్తలో పెళ్ళైనప్పుడు ఎనిమిది వందలు తీసి పోసి డబ్బులు పెట్టినావా, అవి తీసి ఆయన చేతిలో పెట్టిన.
అవి నీకెందుకు ఇప్పుడు? ఆయనకెందుకు ఇచ్చినావు?
హే ఉరుకురుకన్నా వైన్సుకు ఒక రాష్ట్ర ఫుల్ బాటిల్ తెమ్మన్నావా, తెచ్చినాడో పెట్టిండు.
ఎటు ఎందుకే? ఏ గామంది ఎందుకు?
మూత తీసి మూత కాడ పెట్టిండు అంతే. బాడీలో వచ్చింది బాలు పుట్టినావా నాకు సోయలేదు.
పుసి పాపం పాడు కూడా బాట నడిచింది.
బాడ పుట్టిండు
ఇంకా చల్ల కూడా బాట నడిచింది.
బాడ పుట్టిండు. ఓ చిన్న ఆప్షన్ లేదు, ఓ పెద్ద ఆప్షన్ లేదు, ఓ కోసు లేదు, కుట్టు లేదు.
ఓ ఏంది గంటలకగా అయిందానే?
ఏ అల్కగైంది.
నీ అరవై డెబ్బై వేలు తప్పించినావు మంచిగా.
ఏ అల్క.